నా పేరు గౌతమి సార్. ఇక్కడ శ్రీకాకుళం లోకల్ నుంచే వస్తున్నాను. ఈ YVS 100 days program plan చేసేటప్పుడు కాల్ చేశారు, ఏంటి ఎలా ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చాను. బట్ వచ్చినందుకు చాలా బెనిఫిట్ పొందాను. ఎంతో ఖర్చు చేసి మరీ తీసుకోవాల్సిన కోచింగ్ ఇక్కడ మీరు ఫ్రీగా ఇచ్చారు. సో అది చాలా మంచి ఇనిషియేటివ్ సార్ మీరు తీసుకున్నది.
నా పేరు సనపల నాగరాజు. నేను గార మండలం రాఘవాపురం గ్రామం రావడం జరుగుతుంది. డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత వెంటనే నాకు గ్రూప్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి తర్వాత ఎలా చదవాలి ఏమైనా ఐడియా లేదు. అట్ the same time అదే టైంలో మనకి ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇలా ఫ్రీ కోచింగ్ ఇవ్వడం వల్ల చాలా యూస్ఫుల్ అయ్యింది.
నా పేరు మణి అండి. చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడ చాలా పూర్ స్టూడెంట్స్ ఉన్నారు. ఆ వైజాగ్ వెళ్ళి అక్కడ స్టడీ హాల్ తీసుకోవాలంటే ఏసీ 1400, నాన్ ఏసీ అయితే మినిమంలో మినిమం 800 అయినా ఉంటుంది. అక్కడ మళ్ళీ హాస్టల్ ఫీజు 6000 ఉంటుంది. ఇక్కడ స్టడీ సర్కిల్లో ఫ్రీ క్లాసెస్ చెప్పడమే అనుకుంటే అపార్ట్ that study హాల్ని కూడా మాకు ప్రొవైడ్ చేశారు. ఇంత అన్ని ఫెసిలిటీస్తో ఫ్రీగా ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్ వల్ల మేము ఇంత గెయిన్ చేస్తామని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. I'm so thankful to him sir. Ram Mohan Naidu గారు, I'm so thankful to you.
ఈ కోచింగ్ అనేది ఇక్కడికి వచ్చిన ప్రతి విద్యార్థికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే భావిస్తున్నాను.
Thank you so much.
Thank you, thank you so much sir.